సుధాకర్, వైదేహి దంపతులు చాలా పేదవాళ్లు. ఉండటానికి చిన్న గుడిసె తప్ప వాళ్లకంటూ చెప్పుకునే ఆస్తేదీ లేదు. ఇద్దరూ కలిసి తోపుడు బండి మీద టౌన్లో కూరగాయలమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతోనే రెండు పూటలా తింటూ తమ 10 ఏళ్ల కూతురు రవలిని తమకున్నంతలో ఎంతో ప్రేమగా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. తమ కూతురి మాటలు వింటూ గరిట నోటి దగ్గర పెట్టుకుని వచ్చిరాని పాటలు పాడుతూ ఆడుతూ ఉంటే ఎంతగానో సంబరపడుతూ ఉంటారు.
మన అమ్మాయికి నాట్యం నేర్పిస్తే పెద్దయ్యాక గొప్ప పేరు తెచ్చుకుంటుంది. ఏమంటారండి?
నాట్యం సంగతి నాకు తెలియదు గాని వైదేహి, మన అమ్మాయికి పాడడం నేర్పిస్తే ఇంకా పెద్ద పేరు తెచ్చుకుంటుందని నాకు మాత్రం నమ్మకం కలుగుతుంది.
పాడడం కంటే నాట్యం చేస్తేనే గొప్ప పేరు వస్తుందండి.
లేదు లేదు వైదేహి, పాట పాడితేనే గొప్ప పేరొస్తుంది.
అప్పుడు ఒక పని చేద్దామండి, పాడటం నాట్యం చేయడం రెండింటినీ నేర్పిద్దాం.
చచ్చా, రెండూ వద్దు వైదేహి, ఏదైనా ఒక్కటైతేనే బావుంటుంది. రెండు పడవల మీద ప్రయాణం అన్నది ఎప్పటికైనా ప్రమాదం కదా
అయితే నాట్యం నేర్పిద్దాంలేండి
అని ఇద్దరూ కూతురు రవలి భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ ఉండగా పాట పాడడం ఆపేసిన రవలి కొంచెం కోపంగా
ఇదిగో, నేను ముందే చెప్తున్నా, ఇద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటే నేను పాడను, నాట్యం చెయ్యను. ఆ తర్వాత మీ ఇష్టం
అని చెబుతుంది. ఆ మాట విని సుధాకర్, వైదేహి మాట్లాడుకోవటం ఆపేసి, బుజ్జి తల్లి, మేము గొడవ పడ్డం లేదమ్మా. నువ్వేం చేస్తే నీ భవిష్యత్తు బావుంటుందా అని, ఏం చేస్తే నీకు గొప్ప పేరొచ్చిద్దా అని మాట్లాడుకుంటున్నాను తల్లి
ఎప్పుడో వచ్చే గొప్ప పేరు గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం కాదు నాన్న. 2 రోజుల్లో రాబోతున్న హోలీ పండుగ గురించి ఆలోచించండి. నేను టౌన్ నుంచి వచ్చేటప్పుడు రంగులు తీసుకురమ్మని చెప్పాను కదా
అని అడగ్గానే సుధాకర్ కొంచెం బాధగా, నిన్న చెప్పావు తల్లి, కానీ తల్లి అదేంటో నిన్న కూరగాయలంతగా అమ్ముడు పోలేదు, డబ్బులు చేతికి రాలా. కావాలంటే అమ్మనడుగు, నాతో పాటు అమ్మ కూడా ఉంది కదా తల్లి, చెప్పు వైదేహి అని తండ్రి అనగానే రవలి వైదేహిని చూసింది.
అవును తల్లి, నాన్న చెప్తుంది నిజం. నిన్న కూరగాయలు అంతగా అమ్ముడు పోలేదమ్మా, డబ్బు ఏమీ రాలేదు. అందుకే తల్లి నువ్వు అడిగిన రంగులు తీసుకురాలేదు
అని చెప్పగానే రవలి బాధగా ముఖం పెట్టుకుంటుంది.
ఇప్పుడే కాదు, ఎప్పుడూ అంతే. నేను ఏదడిగినా తీసుకొచ్చి ఇవ్వరు. నేను నీతో మాట్లాడను. రేపు అందరూ రంగులతో హోలీ ఆడుకుంటూ ఉంటారు. నేను మాత్రం బాధతో వాళ్ళ ముఖాలు చూస్తూ ఇంట్లో కూర్చుంటాను
అని ఏడుస్తుంది. అప్పుడు తండ్రి సుధాకర్ రవలిని దగ్గరికి తీసుకుని ఓదార్చుతూ, మేము నిన్ను బాధ పెడతామా తల్లి, ఏడోబాకు.
నేను ఏడవకుండా ఉండాలంటే నాకు రంగులు కావాలి నాన్న.
బుజ్జి తల్లి, నేను మాట చెప్పనా?
నువ్వేమి చెప్పినా నేను వినను నాన్న, నాకు రంగులు కావాలి అంతే. రవలే, నాన్న చెప్పేది విను. అసలు నాన్న ఏం చెప్పాలనుకుంటున్నా నీకు తెలుసా? నిన్ను విననంటే విననమ్మా.
వినాలి తల్లి, హోలీ అంటే రంగుల పండగ నిజమే, కానీ రసాయనాలు కలిపిన రంగులతో ఆడే పండుగ కాదు. ప్రతి సంవత్సరం వచ్చే పండుగలో హోలీ పండుగ ఎంతో ముఖ్యమైనది తల్లి. ఇప్పుడు రసాయనాలతో కూడిన రంగుల్ని సంతోషంగా జల్లుకుంటున్నారు గాని పూర్వంలో మోదుగు చెట్టు యొక్క పువ్వుని నానబెట్టిన తర్వాత ఉడకబెట్టి దాని నుంచొచ్చిన రంగుని చల్లుకునేవాళ్ళు తల్లి.
అదంతా నాకు తెలీదు నాన్న, నాకు మాత్రం రంగులు కావాలి. రంగులొద్దు తల్లి, నాన్నెందుకు చెప్తున్నారు అర్థం చేసుకోమ్మా. అంటే మీరిద్దరు టౌన్ నుంచి వచ్చేటప్పుడు నాకు రంగులు తీసుకురాలేదన్నమాట.
ఇలా చెప్తే మన అమ్మాయికి మన బాధను అర్థం చేసుకోలేదు వైదేహి. నేను కూతురిని తీసుకుని పురుషోత్తం ఇంటికెళ్ళి కళ్ళు పోయిన వాళ్ళ అబ్బాయితో మాట్లాడిస్తానులే. అప్పుడు ఆ పిల్లాడు చెప్పే మాటలైనా నమ్ముద్దేమో.
పురుషోత్తం పెదనాన్న కొడుకు వినోదన్నయ్యకి కళ్ళు రంగులు పూసుకోవడం వల్ల పోయాయా నాన్న?
అవును తల్లి, రసాయనాలు కలిపిన రంగులు వాడడం అంత మంచిది కాదు. మోదుగు పువ్వులతో హోలీ ఆడితే ఎట్టాంటి ఒంటి సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా మోదుగు పూలు వాడితే తగ్గిపోతాయి. రసాయనాలు కలిపిన రంగులు వెంట్రుకల మీద పడితే వెంట్రుకలు ఊడిపోతాయమ్మా, తెల్లబడతాయి, చుండ్రు కూడా వచ్చిద్ది తల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రంగులు వాడడం వల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. నా మాటిని ఈ హోలీ పండక్కి రసాయనాలు కలిపిన రంగులొద్దమ్మా అని చెప్పిన తండ్రి మాటని రవలి అర్థం చేసుకుంది.
సరే నాన్న, రంగులొద్దు, మరి నేనెలా హోలీ ఆడుకోవాలి
అని చెప్పగానే సుధాకర్ వైదేహి దంపతులు సంతోషపడ్డారు.
నువ్వు హోలీ ఆడుకోవడానికి కావలసిన రంగు నీళ్ళని మీ నాన్న నేను రేపు అడవికి వెళ్ళి మోదుగు పువ్వును కోసుకొచ్చి తయారు చేస్తాం కదా తల్లి. ఆ రంగుల నీళ్ళని డబ్బాలో పోసుకుని నువ్వు హోలీ ఆడుకుందు గాని. సరే నాన్న, అయితే మీరిద్దరూ నా కోసమే కాకుండా అందరి కోసం ఈ మోదుగు పువ్వు గురించి చెప్తూ టౌన్లో అమ్మండి. మీరు చెప్పింది నచ్చితే మీ దగ్గర మోదుగు పువ్వును కొంటారు, మోదుగు పూల నీళ్లతో హోలీ ఆడుకుంటారు. అప్పుడు మనకి డబ్బులు వస్తాయి
అని చెప్పిన కూతురు మాటకి ఇద్దరూ మురిసిపోతారు. చాలా గొప్ప ఆలోచన చేసావు తల్లి, అలాగే చేస్తాం
అవును తల్లి, నీకొచ్చిన ఆలోచన చాలా గొప్పది
అని తమ కూతురుతో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున సుధాకర్ కొడవలి పట్టుకుని ముందు నడుస్తుంటే వైదేహి బుట్టని నెత్తిన పెట్టుకుని అతని వెనకాలే నడుస్తూ ఉంటుంది.
ఇంతకాలం మనకు రాని ఆలోచన కూతురుకొచ్చింది. రవలి భలే హుషారు కదండి.
ఎంతైనా నా కూతురు కదా, అన్నీ నా కూతురికి నా తెలివితేటలే వచ్చాయి.
అబ్బో, మరింతకాలం ఈ తెలివిని ఎక్కడ దాచిపెట్టారో.
నువ్వు చూస్తే భయపడతావని నాలోనే దాచిపెట్టానులే వైదేహి
చాలే సంబరం, పదండి
అని మాట్లాడుకుంటూ ఇద్దరూ కలిసి బాగా పూసిన మోదుగు చెట్టు దగ్గరికి వచ్చారు. పూసిన మోదుగు పువ్వుని చూసి సంతోషపడ్డారు. కొంత సమయం తర్వాత బుట్ట నిండా మోదుగు పువ్వు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చారు. రవళి ఆ పువ్వుని చూసి చాలా సంతోషపడింది.
ఇదేనా నాన్న నువ్వు చెప్పిన మోదుగు పువ్వు?
అవును తల్లి, ఇది సర్వరోగ నివారణి. మోదుగని ఆయుర్వేదంలో అనేక ఔషధాలుగా ఉపయోగిస్తారు. ఇది కడుపులో ఉండే ఎట్టాంటి క్రిమినైనా హరించేస్తుంది.
మోదుగు విత్తనాల్ని పొడిగా చేసి కొద్దిగా తేనె కలిపి తింటే ఉపయోగకరంగా ఉంటుందమ్మా. పురుగులు పట్టిన పుళ్లల్లో మోదుగు విత్తనాలు పొడేస్తే ఆ పురుగులు చచ్చిపోతాయి.
అబ్బా నాన్న, ఈ మోదుగు పువ్వు చాలా గొప్పదని ఒప్పుకుంటున్నాను. ఇక నువ్వు ఆలస్యం చేయకుండా నాకు హోలీ ఆడుకోవడానికి రంగు నీళ్ళని తయారు చేయి. రేపే కదా హోలీ, అందరూ అన్నీ తయారు చేసేసుకుంటున్నారు.
సరే తల్లి, నువ్వేమీ దిగులు పడవాకు. నేను రేపటి వరకు మోదుగు పూల రంగు నీళ్లు తయారు చేస్తాను. నువ్వు వాటితో చాలా బాగా ఆడుకోవచ్చు
సరే నాన్న,
అని సంతోషపడుతూ రవలి వెళ్ళిపోతుంది.
ఇక మీరు ఆలస్యం చేయకుండా టౌన్కి వెళ్ళి అమ్ముకురండి, వెళ్ళండి.
సరే సరే వైదేహి, నువ్వు కొన్ని పువ్వులు తీసుకెళ్ళి పెరట్లో ఉన్న నీలగోళంలో నానబెట్టు. నేనెళ్ళి ఈ పువ్వుల్ని టౌన్లో అమ్ముకొస్తాను అని సుధాకర్ చెప్పి క్షణం కూడా ఆలస్యం చేయకుండా తోపుడు బండి మీద మోదుగు పువ్వుని పోసుకుని అమ్మటానికి టౌన్కు వచ్చాడు. రోడ్డు మీద ఒక చోట పెట్టుకుని గట్టిగా అరుస్తూ, అమ్మలారా అయ్యలారా, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. రసాయనాలు కలిపిన రకరకాల రంగులు వాడుతూ హోలీ జరుపుకోవద్దు. సహజంగా ప్రకృతి ఇచ్చిన మోదుగు పువ్వుతో జరుపుకోండి. నిత్యం ఆరోగ్యంగా ఉండండి అంటూ మోదుగు పువ్వు చేసే మంచి గురించి చెబుతూ ఉంటాడు. అది విని అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ డబ్బులిచ్చి సుధాకర్ దగ్గర కొనుక్కుంటారు. అలా సాయంత్రం వరకు తోపుడు బండి మీద తీసుకొచ్చిన పువ్వుని మొత్తం అమ్మేశాడు. అలా అమ్మగా వచ్చిన చాలా పెద్ద మొత్తంలో డబ్బుల్ని ఇంటికి తీసుకుని వచ్చాడు. వైదేహికి ఆ డబ్బులిచ్చాడు. వైదేహి ఆ డబ్బుల్ని చూసి చాలా సంతోషపడింది.
ఎంతకాలం కూరగాయలు అమ్మినారని డబ్బు ఈ ఒక్క రోజులో భలే వచ్చిందండి.
అవును వైదేహి, నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ డబ్బులతో కూతురికి మంచి బట్టలు కొందా. ఎక్కడికి వెళ్ళినా వేసుకోవడానికి పిల్లకి సరైన బట్టలే లేవు.
మంచి ఆలోచన చేశారు. రేపు పండగ అయ్యాక కూతురిని తీసుకుని సంతకెళ్తాను, తనకి నచ్చిన బట్టలు తీసుకుంటాను.
సరే వైదేహి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రవలి ఇంటికొచ్చి అది విని సంతోషంగా,
అమ్మా, మంచి బట్టలు నాకేనా? అవును తల్లి, నీకే మంచి బట్టలు తీసుకుంటా. ఎప్పుడూ నీకు మంచి బట్టలు తీసుకోలేదు. ఏ పండగ వచ్చినా మా దగ్గర డబ్బులుండేవి కాదు. కానీ హోలీ పండగకి వచ్చిన ఈ డబ్బులతో నీకెన్ని మంచి బట్టలు వస్తే అన్ని మంచి బట్టలు తీసుకుంటాం తల్లి.
అని చెప్పగానే రవలి చాలా సంతోషపడింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున హోలీ పండుగ. సుధాకర్ వైదేహీలు ప్రకృతి ఇచ్చిన సహజ సిద్ధమైన మోదుగు పువ్వు రంగునీళ్ళని డబ్బాలో పోసి రవలికిచ్చారు. రవలి సంతోషపడుతూ తెలిసిన వాళ్లతో, అమ్మా నాన్నలతో, పిల్లలతో హోలీ పండుగ సరదాగా ఆడుకుంటుంది. ఇక వైదేహి సుధాకర్లు కూడా ఆ నీళ్లని ఒకరి మీద ఒకరు పోసుకుంటూ ఇద్దరూ ఎంతో సంతోషంగా హోలీ పండుగని జరుపుకుంటారు. ఇక ఆ మరుసటి రోజున మాటిచ్చినట్టుగానే రవలిని తీసుకొని వైదేహి సుధాకర్ ఇద్దరూ దగ్గరలోని సంతకు వెళ్తారు. మోదుగు పూలని అమ్మగా వచ్చిన డబ్బులతో సంతలో రవలికి మంచి మంచి బట్టలు కొంటారు. ఇంటికొచ్చిన తర్వాత ఆ కొత్త బట్టల్లో బంగారు బొమ్మలా రవలి మెరిసిపోతూ ఉంటుంది. సుధాకర్ వైదేహీలకున్న నాలుగు కళ్ళు రవలి అందాన్ని చూడ్డానికి సరిపోవటం లేదు. రవలి నవ్వుతూ ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉంటుంది.
భూపాలపల్లి గ్రామంలో జమీందారు కుటుంబానికి చెందిన ధర్మయ్య, సుశీల అనే దంపతులు ఉండేవాళ్లు. పెద్ద మట్టిల్లు, వందల ఎకరాలు, బోలెడు డబ్బులు. అయినా ఆ దంపతులకి తమ తిండిబోతు కూతురు వైదేహి పెళ్లి గురించి దిగులుగా ఉండేది. వైదేహి వాళ్ళ దిగులుని ఏమాత్రం పట్టించుకోకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటూ ఉండేది. అది కావాలని ఇది కావాలని ఇంట్లోని వంట చేసే గోపాలం, కమలా దంపతులకు చెబుతూ ఉండేది. పాపం ఆ దంపతులు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎప్పుడు ఏదడిగినా చేసి పెట్టేవాళ్లు. కొన్నాళ్ల తర్వాత ఓపిక నశించి ధర్మయ్య దంపతుల దగ్గరికి వచ్చారు. ఏంటి గోపాలం, ఎప్పుడు రాంది ఈరోజు ఇద్దరూ కలిసొచ్చారు, ఏమైంది? అయ్యా, నేనిలా చెప్తున్నానని తప్పుగా అనుకోబాకండి. అట్టగే మా మీద కోపం తెచ్చుకోకండి బాబు. కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నాళ్ళం బాబు.
ఇద్దరూ ఎంతో ఓపికతో సహనంతో మా తిండిబోతు కూతుర్ని భరిస్తున్నారు. మీ మీద మాకెందుకు కోపమొస్తుంది గోపాలం? విషయం ఏమిటో చెప్పు.
కమల, అమ్మగారు అడుగుతున్నారుగా, చెప్పు
అట్టాగే మామా, అమ్మగారికి నేను చెప్తానులే. అమ్మగారు, మేమిక్కడ పని చేయలేం తల్లి. ఇన్నాళ్ళుగా చేసిన రోజులకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేస్తే మా ఊరికి వెళ్ళిపోతామమ్మా. అక్కడ ఏదో ఒక పని చూసుకొని ఉన్నప్పుడు తింటూ లేనప్పుడు పస్తులుంటాము
అని చెప్పగానే గోపాలం కమలా దంపతుల బాధని అర్థం చేసుకుని, సుశీల డబ్బివ్వు అని ధర్మయ్య చెప్పగానే సుశీల ఇంట్లోకి వెళ్ళింది. ఇంతకాలం మా కూతురిని చాలా బాగా చూసుకున్నారు. ఎప్పుడు ఏదడిగినా చేసి పెట్టారు. ఇంతకు ముందొచ్చిన వంటవాళ్లు 2-3 రోజులు మాత్రమే ఉండేవాళ్ళు. మీరిద్దరూ మాత్రం నెల రోజులున్నారు. చాలా సంతోషం. ఈ నెల రోజుల్లో ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసు చేసుకుని మన్నించండి బాబు అని చెబుతూ ఉండగా సుశీల డబ్బులు తీసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకిచ్చింది. గోపాలం దంపతులు వినయంగా దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడే ఇంట్లో నుంచి అరటిపండు, అరటిపళ్ళని మెడలో వేసుకున్న కూతురు వైదేహి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
నాన్నా, గోపాలం కమలల్ని పనుల నుంచి తీసే. అప్పటినుంచి ఎంత పిలిచినా నా దగ్గరికి రావట్లేదు. వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వకో.
వాళ్లే మన దగ్గర మానేసి వెళ్ళిపోయారు తల్లి. ఇక నుంచి నువ్వు తినాలనుకున్నవేమైనా సరే నువ్వే చేసుకోవాలి
ఏంటి, వంట చేసుకోవాలా? అది నా వల్ల కాదు నాన్న. నేనెప్పుడు తినటం మీద ధ్యాస పెట్టాను గాని వండడం మీద పెట్టలేదు కదా నాన్న
అని చెప్పి అరటిపండు తింటూ ఉంటుంది. అది చూసి ధర్మయ్య దంపతులు ఏమీ మాట్లాడలేకపోయారు.
నాన్న, రాత్రి వరకు ఎలాగైనా వంట వాళ్ళని చూడు. అలాగే మన అరటి తోట నుంచి ఒక ఎడ్ల బండి నిండా అరటి పళ్ళను తెప్పించు. మరొక బండి నిండా మామిడి పళ్ళను కూడా తెప్పించు నాన్న.
తెప్పిస్తాను తల్లి, అలాగే నువ్వు చెప్పినట్టు వంట వాళ్ళను కూడా చూస్తాను. నువ్వింట్లోకెళ్ళు, అరటి పళ్ళని తింటూ ఉండు. వెళ్ళు తల్లి అని వైదేహి ఇంట్లోకి వెళ్తుంది.
సరే నాన్న. ఏవండి, పెళ్లి సంబంధాల గురించి పంతులకి కబురు పంపించారా?
పంపించాను సుశీల, కానీ తిండిబోతు మన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఏ అబ్బాయి ముందుకు రావటం లేదని చెప్పాడు. అలాంటి అబ్బాయి తగిలినప్పుడు ఖచ్చితంగా తనే మన ఇంటికొస్తానని చెప్పాడు.
ఇప్పుడేం చేద్దామండి?
నేను తోటకి వెళ్ళి కూతురి కోసం అరటిపళ్ళు, మామిడి పళ్ళు బళ్ళో వేసుకుని తీసుకొస్తాను. నువ్వు ఊర్లోకెళ్ళి వంట వాళ్ళ కోసం వాకప్ చేయి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అరుగు మీద కూర్చొని ఏవో లెక్కలేసుకుంటున్న పంతులు పరమేశం ఇంటికి 30 ఏళ్ల సుధాకర్ వచ్చాడు. పంతులు గారు, నమస్కారం అని చెప్పగానే పంతులు సుధాకర్ని చూశాడు. లేలేత తాటిముంజులా అందంగా ఉన్నాడు. సంతోషపడుతూ, నమస్కారం బాబు, ఎవరు నువ్వు, ఏం కావాలి? మీకోసమే వచ్చాను పంతులు గారు. ఏమిటి, నా కోసం వచ్చావా? నాతో ఏమిటి నాయనా పని? నాకు పెళ్లి చెయ్యాలి పంతులు గారు. తప్పకుండా చేస్తాను బాబు. ఎక్కడ పెళ్లి, ఎప్పుడు పెళ్లి, ముహూర్తం ఎప్పుడు, అవన్నీ తమరే చెప్పాలి పంతులు గారు. అంటే పంతులు గారు, నేను పెద్దగా చదువుకోలేదు, కానీ పంట లెక్కలు, బళ్ళ లెక్కలు, కూలీ వాళ్ళ లెక్కలు బాగా చూసుకుంటాను. అలాగని కష్టపడి పనిచేస్తానని అనుకోవద్దు. అసలు నాకు పనంటే పరమ చిరాకు. ఇల్లరికం వస్తాను. యజమానిలా ఉండి చూసుకునే సంబంధం ఏమైనా ఉంటే చెప్పండి, వెంటనే అమ్మాయి మెళ్ళో తాళి కట్టేస్తాను అని చెప్పగానే పంతులుగారి ముఖం కొత్త బుగ్గలా వెలిగిపోయింది. సంబరపడుతూ, ఇంతకాలం ఎక్కడున్నావు బాబు? నీకోసమే జమీందారీ సంబంధం ఒకటి ఎప్పటినుంచో ఎదురు చూస్తుంది. అయితే ఆలస్యం ఎందుకు పంతులు గారు, పదండి ఆ జమీందారింటికి వెళ్దాం. కాకపోతే బాబూ, ఆ పెళ్లి కూతురు నల్లగా ఉంటుందా? లేదు బాబు, దేవకన్యలా ఉంటుంది. పోనీ లావుగా ఉంటుందా? ఎంత మాట బాబు, మల్లె తీగలా ఉంటేను. మరి మీరు చెప్పాలనుకున్న లోపం, ఓహో, ఒక కన్ను సరిగ్గా ఉండదా? భలేవాడివి బాబు, రెండు కళ్ళు చేపకళ్ళలా ఉంటాయి. అయితే కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవన్నమాట. అంత లేదు బాబు, కాళ్ళు పొట్లకాయల్లా, చేతులు ములక్కాడల్లా ఉంటాయి. మరి సమస్య ఎక్కడుంది పంతులు గారు? తిండి దగ్గరుంది బాబు. ఆ అమ్మాయి పరమ తిండిపోతు. దేవకన్యల, మల్లెతీగల, చేపకళ్ళతో, కాళ్ళు పొట్లకాయలా, చేతులు ములక్కాడలా ఉన్న అమ్మాయికి తిండిపోతనేది సమస్య కాదు. నేను పెళ్లి చేసుకుంటాను పంతులు గారు అని సుధాకర్ చెప్పగానే పంతులు పట్టలేని ఆనందంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుధాకర్ని తీసుకుని ధర్మయ్య ఇంటికొచ్చాడు. ధర్మయ్య దంపతులు తమ ఇంటికొచ్చిన పంతులు గారిని చూసి సంతోషపడ్డారు.
ఏవండి, పంతులు గారు ఒక అబ్బాయిని తీసుకుని వచ్చారు.
అవును సుశీల, ఆ అబ్బాయి కూడా బావున్నాడు. మన అమ్మాయికి తగిన జోడి. అవును బాబుగారు, ఈ అబ్బాయి పేరు సుధాకర్. మీరు చెప్పినట్టుగా మీ అమ్మాయి వైదేహిని పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. మరింకా అలా నిలబడి ఉండటం ఎందుకు పంతులు గారు, పదండి లోపలికెళ్ళి కూర్చుందాం అని ధర్మయ్య సుశీల ఇంట్లోకి వెళ్లారు. పంతులు గారు సుధాకర్ లోపలికొచ్చారు. సోఫాలో కూర్చున్నారు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. సుధాకర్కి అదే పనిగా అరటిపళ్ళు తింటున్న వైదేహి ఎంతగానో నచ్చింది.
నీకు వంట చేయడం వచ్చా?
వచ్చు, అన్ని రకాల వంటలు చేస్తాను.
అయితే నువ్వు నాకు నచ్చావు నాన్న, మా ఇద్దరికి పెళ్లి చేయి.
చేస్తాను తల్లి, చాలా సంబరంగా చేస్తాను. బాబుగారు, అయితే అబ్బాయి ఒక షరతు పెట్టాడు. ఆ షరతేమిటో చెప్పండి పంతులు గారు. పెత్తనం మాత్రం అతనికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అలాగే పంతులు గారు, ఇక నుంచి అన్నింటికీ అల్లుడే కదా యజమాని. పెత్తనం మొత్తం అయిందే.
నేను నా భార్య సరదాగా దేశాలు చూడ్డానికి వెళ్దాం. కాకపోతే అల్లుడు కూడా మాకొక మాటివ్వాలి. అయ్యో మామయ్య, మీ ఆస్తిని మీ అమ్మాయిని నాకిస్తున్నారు. నేను కోరినట్టు నాకు పెత్తనం కూడా కలిగిస్తున్నారు. ఇక మీకు ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి? ఖచ్చితంగా మాటిస్తున్నాను. చెప్పండి మామయ్య, ఏ మాట కావాలి? ఏమీ లేదు బాబు, మేమిద్దరం దేశాలు చూడ్డానికి వెళ్తున్నాం కదా, రావడానికి చాలా రోజులు సమయం పడుతుంది. మేం తిరిగొచ్చే వరకు మా అమ్మాయిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు. మాకీ మాట కావాలి. భలేవారే మామయ్య, వైదేహిని వదిలిపెట్టి నేనెక్కడికి పోతాను చెప్పండి? మీరే స్వయంగా వెళ్ళిపోమని చెప్పినా నేను ఎక్కడికి వెళ్ళను. చాలా సంతోషం బాబు, ఇక నీకు వైదేహికి పెళ్లి చేస్తా అని చెప్పగానే సుధాకర్ సంతోషపడ్డాడు. కాని సుధాకర్కి ధర్మయ్య ఆ మాట ఎందుకు తీసుకున్నాడో అప్పుడు అర్థం కాలేదు. అర్థమయ్యే నాటికి మనవాడి పరిస్థితి ఎలా ఉంటుందో అతనికే కాదు మనకు కూడా తెలియదు. పాపం సుధాకర్. మంచి రోజున వైదేహికి సుధాకర్కి ఘనంగా పెళ్లి చేశారు ధర్మయ్య దంపతులు. పెళ్లి పందిట్లో కూడా వైదేహి తింటూనే ఉంటుంది. సుధాకర్ తాళిగడతాడు. అది చూసి అందరూ నవ్వుకుంటారు. తిండిబోతు కూతురికి పెళ్లి కాదని బాధపడిన ధర్మయ్య దంపతులు తమ కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి జరగటంతో చాలా సంతోషపడతారు. ఇక దేశాలు చూడ్డానికి బయలుదేరుతూ, అల్లుడుగారు, నువ్వు అమ్మాయి సంతోషంగా ఉండండి, ఇక మీదట ఇంటి పెత్తనం అంతా నీదే
వైదేహి, పదే పదే అల్లుడితో వంటలు చేయించుకో, సరేనా? సరేనమ్మా, నాకెప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మాత్రం వంట చేయమని చెప్తాను
అని చెప్పగానే కూతురుని అమాయకంగా చూసింది. మావయ్య, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని చెప్పగానే ధర్మయ్య దంపతులు సంతోషంగా ఇంటి నుంచి కారులో బయలుదేరారు. ఇక పెత్తనం మొత్తం నాది, నేను చెప్పినట్టు అందరూ వింటారు. నేనలా పొలం దగ్గరికెళ్ళి నా పెత్తనం చూపిస్తాను అని అనుకుంటూ ఉండగా రెండు చేతులతో మామిడి పళ్ళు తింటున్న వైదేహి అతని దగ్గరికి వచ్చింది.
ఎక్కడికి వెళ్తున్నారు?
పొలాల దగ్గరికి పోయేస్తాను.
పొలాల దగ్గరికి తర్వాత పోవచ్చు. నాకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా చేసి పెట్టు.
మామిడి పళ్ళు తింటున్నావుగా, ఈ పూటకి వాటినే తింటూ ఉండు
మామిడి పళ్ళు తింటుంటే తిన్నట్టుగా ఉండట్లేదు, అందుకని అన్ని రకాల వంటలు చేస్తూ ఉండు, నేను తింటూ ఉంటాను. ఇక్కడి నుంచి మనం ఉండేది బెడ్రూమ్లో కాదు, వంటగదిలో. అక్కడే తింటూ అక్కడే ఉందాం
అని చెప్పగానే సుధాకర్ ఏడుపు ముఖం పెట్టాడు.
వెళ్ళండి, వెళ్ళి బట్టలు తీసేసి వంటవాడి బట్టలు వేసుకుని రండి, వెళ్ళండి.
అని చెప్పగానే సుధాకర్ ఏడుపు ముఖంతో అలా వెళ్ళి వంటవాడి బట్టలేసుకుని వచ్చాడు. పెత్తనం చెయ్యొచ్చు అని ఎంతో ఆశపడిన సుధాకర్కి నిరాశ ఎదురైంది. తిండిబోతు భార్య వైదేహి క్షణం కూడా సుధాకర్ని వంటవాణ్ణి చేసి వంటగది నుంచి బయటకు రానిచ్చేది కాదు. పాపం సుధాకర్ రాత్రి పగలు అనే తేడా లేకుండా వంటలు చేస్తూ ఉంటాడు. వైదేహి తింటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.